నమస్కారం.
jillella Nagi Reddy Garu,
sir.
ఈ పేరంటేనే ఒక బ్రాండ్. అంటే nagireddy గారికి ఏ బిరుదు ఇచ్చినా లెజెండ్ కానీ, నాటి తరానికి నేటి తరానికి ఒక హీరో అనొచ్చు, లేదా లెజెండరీ అనొచ్చు, ఏదైనా అనొచ్చు.
ఏం లేదు, రైతు రైతులం రైతులం రైతులు.
<laughs> లేదు, ఈ రంగానికి మీరు ఒక మగటం లేని మహారాజు. సరే, మహారాజు అన్న ఏదన్నా సరే ఏ బిరుదైనా మీ ముందైతే చిన్నదే.
అవునా సార్.
ఎందుకంటే mahanandi లో మీరు వరుసగా ఐదు సంవత్సరాలు జైత్రయాత్ర కొనసాగించి ఆరో సంవత్సరం కూడా సాధించి, ఇప్పుడు కాదు మూడు తరాల నుంచి అంటే మీకన్నా సీనియర్లతో పోటీ పడ్డారు, మీ సమకాలికులతో పోటీ పడ్డారు, మీ కొడుకు వయసు వాళ్ళతో పోటీ పడ్డారు, ఇప్పుడు మీ మనవాళ్ళ వయసు వాళ్ళతో కూడా పోటీ పడతా ఇంకా ఈ రంగంలో మీరు ఆడుతూ ఉన్నారు.
ఏదో ప్రేమ మోజు వాక, ఈ ప్రేమ అనేది వాక,
ఈ ప్రేమ అనేది కరెక్టే, ఎద్దుల మీద ప్రేమే.
ఎద్దుల మీద ప్రేమ అంతే ఫస్ట్ నుంచి.
ప్రేమ ఉన్నంత మాత్రాన ఆడాలనుకోవటం అంత ఆషామాషి అయితే కాదు.
కాదు కాదులే,
వయసు సహకరించాలి, ఆరోగ్యం సహకరించాలి, అంతకు మించిన ఆర్థికం సహకరించాలి.
డబ్బు అసలు ఆర్థిక ఇబ్బంది ఫస్ట్.
ఇవన్నీ సహకరించిన ఇది ఆర్థికం కానీ, వయసు కానీ, ఆరోగ్యం కానీ ఇవన్నీ సహకరించానుకో, అంతకు మించి ఇంట్లో కుటుంబం వాళ్ళు లేకపోతే కుటుంబం సహకరించాలి.
అంతే.
ఇవన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటా మీరు ఈ రంగంలో ఇంకా అలరిస్తున్నారు.
అంటే
ఎంతోమందికి మీరు ఆదర్శప్రాయంగా కూడా ఉన్నారు.
ఉన్నాను.
సో మా అందరి తరపున మీకైతే ఇంకొకసారి నమస్కారాలు.
నమస్కారం, నమస్కారం, మంచిది.
ఇది ఎందుకంటున్నానంటే ఇలా నేను నార్త్ ఇండియాలో ఉన్నా, ఏ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళిన అక్కడ వాళ్ళు ప్రణాం ప్రణాం ఇలా అంటారు.
అంతే అంతేలే. అలా అనుకుంటాను.
ఇలా అన్నప్పుడు కుష్ రహో బేటా కుష్ రహో బేటా అని అంటారు. నేను అక్కడి నుంచి నేర్చుకున్నది.
నేర్చుకున్నాను అంతే.
ఇక్కడ ఏదో అంటే ఏదో మొరటితనంగా లేకపోతే ఏదో వేరే రకంగా ఉండిద్దాం కానీ, కాకపోతే నేను నేర్చుకున్నది ఇది.
అంతేలే. ఇక్కడ మాకు మీ గుంటూరు జిల్లాకు కృష్ణా జిల్లాకు మాకు చాలా వారం, మాకు రొంత మోటు, మీదేమో రొంత క్లాసుగా ఉంటుంది.
అంత క్లాస్ లేకపోతే నే
ఎందుకంటే నేను నేను తిరిగా కాబట్టి చెప్తున్నా. ఎక్కువ మీకు వెళ్ళాను నేను కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం తీయక అక్కడనే ఎక్కువ నేను నాగేశ్వరరావుతో మనకు పరిచయమైన నుంచి ఎక్కువ కృష్ణా జిల్లా ఎక్కువ ఉంటాం. అందుకాబట్టి చెప్తా, అనుభవమే చెప్తున్నా.
నేను ఇంకో ఇంకొకరి దగ్గర నుంచి నేర్చుకున్నదే కాబట్టి నేను చెప్తున్నాను.
అవును,
సరే, మీరు ఈ రంగంలో ఇన్ని సంవత్సరాలు ఉంటున్నారు కాబట్టి ఒకసారి మీ కుటుంబ నేపథ్యం మీ గురించి ఏమైనా చెప్తారా?
అదే చెప్తేనే ఇంకా ఇటు ఎప్పుడు ఇట్లా ఈ ఇబ్బందులలో, ఈ ఆర్థిక ఇబ్బందులలో నేను సాక్కుంటూ సాక్కుంటూ వచ్చా సొంతం.
ఎద్దులను.
ఎద్దులను
ఎప్పుడు ఆర్థిక ఇబ్బందులే నాకేమో, ఎందుకంటే పిల్లలు చదివించుకోవాలి. ఆరు మంది కూతుర్లు పెళ్లి చేసిన, ఆరు మంది కూతుర్లు, ఆరు మంది కూతుర్లకు పెళ్లి చేయడము, మళ్ళా కొడుకు పెళ్లి చేయడము, ఎప్పుడు ఇవే నాకు ఎదురైనట్టు అవుతుంది ఎప్పుడు అదే నాకు.
ఆరు మంది కూతుళ్ళ మీకు?
కానీ ఇంకా అవన్నీ చేసుకుంటూ కూడా నేను ఎద్దులలో చేసుకునే అంటే నాకు ఎంతో ప్రేమ ఉండి దాని మీద ఆ ఎద్దులంటే నాకు పెద్ద ప్రేమ పిల్లప్పటి నుంచి. అందుకాబట్టి అట్లా దానితో కాబట్టి చేసుకుంటూ వచ్చా.
ఆరు మంది కూతుర్లు పెట్టుకొని మీరు
చదివించి వాళ్ళను కూడా
మీ పెళ్లి నాటి నుంచి, అతను పెళ్లి కాకముందు నుంచి ఈ పందాల్లో ఉన్నారు. పెళ్ళైన తర్వాత ఆరు మంది కూతుళ్ళు, ఒక ఓ బిడ్డ.
నాకు పెళ్ళి అయినాక నేను ఎద్దులు పెట్టుకున్నా. పెళ్ళి నాకు నాకు పద్దెనిమిది సంవత్సరాలకి పెళ్ళి అయింది.
పెళ్ళైన తర్వాతే పద్దెనిమిది సంవత్సరాలకే పెళ్ళయింది
నేను ఒక్కనే, మా నాయన పెళ్లి చేశాడు వస్తుంది
చేశారు. పెళ్ళైన తర్వాత ఆరు మంది కూతుళ్ళు అయిన తర్వాత ఇంట్లో మా అమ్మగారు ఏమయ్యా ఆరు మంది కూతుళ్ళు అయ్యారు, ఇప్పటికైనా మీకు ఆలో ఆలోచన లేదా, ఇంకా పందాలన్నట్టు వెనకాల వెళ్తున్నారు?
అని అడగ అని మా అమ్మ ఉంది నా ఇప్పుడు కూడా, ఇప్పుడు కూడా ఉంది అమ్మ.
అమ్ముందా?
ఉంది. ఆమెమో ఉలువలు చేస్తుంటుంది, వండుతుంటుంది. నేను ఇది ఒక్కరిని కాబట్టి నన్నేమన్నది ఎప్పుడు ఫస్ట్ నుంచి ఎందుకు జాకితున్నావు కానీ ఎందుకు పెట్టుకునేవని కానీ ఈ పద్ధతి కూడా అనలే నన్ను.
నిజం చెప్పు, ఇప్పుడు ఇప్పుడు కాదు, మీరు వయసులో ఉన్నప్పుడు
నిజమే నిజమే. వయసులో ఉన్నప్పుడు కూడా
మా అమ్మగారు అంటే మీ భార్య గారు
మా మా భార్య ఏమనదు, మా భార్య
ఏదో ఒకటి అయ్యాలో, ఎందుకయ్యా ఇప్పుడు పిల్లలు అయ్యారు, పిల్లల్ని సాకుకుందాము, పొలం ఏదో వేసుకుందాము, వాళ్ళ ఒకళ్ళ ఇంటికి ఇవ్వాలి అని ఏదో ఒక సందర్భంలో అంటారుగా.
ఆయన నాకు నాకు ఆ ఇంట్లో బెడద వచ్చింది, నేను ఇన్నాళ్ళు మేపలేను. అది అందరికీ తెలిసినదే, ఇంకా నాకు తెలియడం కాదు, దేశంలో ఎద్దులు మేపేటోళ్ళ కల్లా తెలుసు.
<laughs>
ఆ ఇంట్లో అది వచ్చింది అనుకో ఎవరూ మేపలేము, కష్టం.
అవును, ఆర్థికం ఒకటే కాదు, అంతకుమించిన కుటుంబంలో సపోర్ట్ కూడా కావాలి.
కావాలి ఒక
మనకన్నా ఎన్నో వేల కోట్లు లేకపోతే లక్షల రూపాయలు ఉన్న వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు, కానీ వాళ్ళు మాత్రం రావట్లేదు.
మస్తు ఉంటారు సహకరించారు. మేమేమో అంతా కలిసి చేసుకుంటాం. బా నా భార్య బరువులు ఇరువులు చేసుకుంటుంటుంది, నేను ఎద్దులు సొంత ఇద్దరు కష్టపడి చేసుకుంటాను.
అంటే కరెక్టే, ఆర్థికం అనేది సహకరించాలి కుటుంబం, ఓకే.
మా అమ్మ ఉంది, రాత్రి తీయక రాత్రి ఎద్దుల కాడ ఆమె మా అమ్మే ఉండేది. ఇప్పటికి ఇప్పటికి కూడా మా అమ్మే ఉంటుంది ఆడ ఎద్దుల కాడ.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మీ అమ్మే ఉండేది.
మేమెవరో మనకం రాత్రి మా అమ్మే వండుకుంటుంది. పగులలో ఉలువలు చేసుకుంటా ఊరుకుంటుంది.
అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారుగా, నలభై సంవత్సరాలు, అసలు ఎంత ఎంత పొలం ఉంది మీకు?
నలభై సంవత్సరాలు నలభై
ఎంత పొలం ఉందని ఇన్ని సంవత్సరాలు?
నాకు ఫస్ట్ నా ముప్పై ఎకరాలు ఉండేది, ఇప్పుడు పదహైదుకి వచ్చింది.
పదహైదుకి వచ్చింది.
అంటే ఆడపిల్లలకి ఇచ్చా.
ఆడపిల్లలకి ఇచ్చారు. అంటే మీరైతే పోగొట్టలేదా?
పాకునేటువంటి ఆయన ఎద్దులు పెట్టుకునే ఎద్దులు పెట్టుకునే వాళ్ళ పాగ పాద అనేది కష్టం, అది పోతుంది, పాకుండా ఎందుకుంటుంది.
<laughs>
మా నాయన బాగా సంపాదించినాడు, ముప్పై ఎకరాల పొలము, డబ్బు, బంగారు అని.
బాగుంటుంది. మీ నాయన బాగా సంపాదించాడు.
నేను బంగారు బంగారు అయితే పాదంగాలే ఆడపిల్లలకి ఇచ్చా. అప్పుడు ఒట్టాలు తినే ఒకటి, కొట్టాలు తినే ఒకటి ఉండే ఎద్దులు.
ఇక్కడ పెద్ద కొట్టాలా?
పెద్ద కొట్టాల్లో ఒకటి తెచ్చింటి, ఆ ఎలవల్లో ఒకటి తెచ్చింటి. ఆ రెండు సంవత్సరం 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 ఒక పద్దెనిమిది తులాలు తోలుతాయి.
అప్పుడు బంగారు పెడతండి, డబ్బులు కదా అప్పుడు.
బంగారు పెడుతుంటాయి.
అప్పుడు తులం బంగారు పెట్టేది, తులంన్నర రెండు తులాలు అట్ట పెడతండి. ఆ పద్దెనిమిది తులాలు ఇరవై తులాలు వచ్చింది ఒక పిల్లకి ఇవ్వడం, పెళ్లి చేయడం,
భలే ఉంది.
అట్లా చేసుకుంటూ వచ్చా. ఒక మూడు నాలుగేళ్ళు వెళ్ళినాయి ఇవి, బాగా వెళ్ళినాయి మూడు నాలుగు సంవత్సరాలు. అవి ముగ్గురు నలుగురికి అయిపోయినాయి. అట్లా ఎద్దుల మీదే.
ఇది ఎద్దుల మీదే.
ఆ ఎద్దుల మీద మటుకు ఆ రెండు ఎద్దులు ఉన్నప్పుడు మూడేళ్ళు నాలుగేళ్ళు వదిలినాయి బాగా. ఆ నాలుగేళ్ళకు నాలుగు నలుగురికి వాళ్ళకి ఇచ్చేసా. ఒక ఎకరా పొలము, పద్దెనిమిది తులాల బంగారు.
మీరు ముగ్గురు పెళ్లి చేశారని అయితే చెప్తున్నారు.
ఆరు ఆరు మంది
ఏ అంటే ఫస్ట్లో తెచ్చిన ఒక జత మీద అసలు అసలు మొదటిసారిగా ఈ రంగానికి ఎందుకు రావాలనిపించింది మీకు?
ఆ జత మీద చేసా చేసా. నేనా నేను అక్కడ మోహన్ రావు అని ఒక ఆయన ఉండే, బీబీ నగర్.
బీబీ నగర్ మోహన్ రావు గారు.
మోహన్ రావు ఆయనకు ఎదురు ఎద్దులు పెడదాం nagireddy ఒకసారి అని ఆయన ఆయనకు పెట్టాం. డబ్బు నేనే ఇచ్చా ఆయనకు, డబ్బు నేనే ఇచ్చా. అప్పుడు రెండు ఎద్దులు కొనిచ్చి ఆయనకు తొలినాంలే, ఒక రెండేళ్ళు తొలినా ఆయన. మాకు మోజ పిల్లలు అప్పుడు.
పిల్లలు.
ఆ నుంచి ఆయన మానుకుంటే నేను ఆయనకు నాకున్నాయి. కృష్ణార్జున ఇద్దరం nagireddy మన ఇద్దరం అంటుండే, ఆయనకు మంచిగా వింటుండే.
ఇది మోహన్ రావు గారు, మీరు ఆరు బండ్లు.
మోహన్ రావు, ఆరు వందల మోహన్ రావు అని బీబీ నగర్, ఆయనకు ఉంటుండే నాకు ఉంటుండే. మన ఇద్దరం అయితేనే nagireddy కథంలో కాదు పందాలు అంటే కృష్ణార్జున యుద్ధం ఉన్నట్టే మన ఇద్దరు అయితే కదా అని అంటాడు. బాగా తోలుతాండే ఆయన కూడా, బాగా మెప్తాడు, బాగా తోలుతాడే. ఆయన గుంటూరుకి వెళ్ళి అయితే రెడ్డిపాలెం ఇక్కడనే వచ్చినాడు.
గుంటూరు కల్లి రెడ్డిపాలెం అయితే ఇక్కడ వచ్చి ఉంటున్నారు. ఆయన తోలుతున్నాడని ఆయన చూడడానికి వెళ్ళారు పిల్లత్వంలో.
లే ఆయన మేమే తోలుతానే అందరం కలిసి, ఆయన మేము అందరం కలిసి తోలుతాం.
అందరం కలిసి మీరు తోలుతుంటారు. అంటే అప్పట్లో డబ్బులు అనేవి ఇచ్చుకోవటం లేదు, ఇచ్చుకోవటం లేదు.
నేనే ఇచ్చండి ఆయనకు ఆ ఎద్దుల గురించి ఆయన కాడ లేకుంటే నేనే తెచ్చింది ఆయనకి, నేనే ఇచ్చిన.
అదే మీరే ఇచ్చారు. కానీ ఆ టైంలో డబ్బులు తీసుకోవటాలు, ఇచ్చిపుచ్చుకోవటాలు, జీతాలు ఇలాంటివి ఏమి లేవు.
అప్పుడేమైనా సార్ మేమే సొంత ఖర్చు పెట్టుకొని ట్రాక్టర్ వేసుకోపోతుంటే నేను ట్రాక్టర్ వేసుకుపోయి ఆ నా ట్రాక్టర్తో ఎద్దులు ఎత్తుకుపోయి అటు తోలుతాను.
సరదాగా వెళ్ళి సరదాగా తోలే సరదాగా తోలేవారు.
నేను మోసం ఉందా అప్పుడు. ఈ డబ్బులు ఇప్పుడు అప్పుడు లేవు.
రెడ్డిపాలెం ప్రస్తావన తీసుకొచ్చారు సైరా చిన్నపరెడ్డి గారు.
ఆ రెడ్డి గారి ఆ రెడ్డిపాలెం కాదు, ఈయనది వేరే రెడ్డిపాలెం. ఇది ఇది ఏదంటే చిలకలూరిపేట ఇటు పోతే సున్నా, దాని పేరు రెడ్డిపాలెం ఏదే ఇటు పోతే నా సొలస సొలసకు పోతుంది ఇట్లా దిగితే కన్నా ఆడుంది అనమాట.
ఆహా,
అది రెడ్డిపాలెం, ఆ ఆ ఊరు ఆయనది.
ఆ ఊరు అయింది ఎడ్లపాడు.
ఎడ్లపాడు, రెడ్డిపాలెం ఎడ్లపాడు.
ఎడ్లపాడు.
అది రాకుండా
సైరా చిన్నపరెడ్డి గారు ఇది మీ సీనియర్ అనుకుంటా, కరెక్ట్?
మాకు చాలా ముందు, మాకు అసలు మాకు మతికే లేదు ఆయన.
చాలా ముందు.
వాళ్ళకి బుర్రకథలు చెప్తుంటే వినేవాళ్ళమే, అసలు అయితే మాకు తెలియదు.
అదే ఆయన గురించి బుర్రకథలు చెప్పేవారంట.
బుర్రకథలు చెప్పేవాళ్ళు ఊళ్ళో మీద, అన్ని ఊర్లలో చెప్తుంటారు, టేప్ రికార్డులకు ఉంటుంది.
ఆ చెప్తున్నారని మీరు అప్పట్లో వెళ్ళి అక్కడ ఊరు చూడడానికి వచ్చారంట, నిజమేనా?
అదే మేము ఒక గిత్తంతే ఆడ బట్టది ఆ ఊర్లో ఉందంటే ఆడ సున్నికి పోయినాం.
అటు చూడడానికి వచ్చారు, అప్పుడు అప్పుడు చూడడానికి వచ్చారు.
అప్పుడు చూసిన ఆ ఊరు అంతే.
అయితే చిన్నపరెడ్డి గారిని అయితే మీరు కూడా చూడలే.
మేమెప్పుడు చూసినాం మా నాన్నగారి కాలంలో ఎప్పుడు
ఆయన అందరికన్నా సీనియర్ అంట.
సీనియర్ ఫస్ట్
దాదాపు ఇప్పుడున్న పశుపోషకులు ఎవరికైతే తెలియదు.
అప్పుడు ఆయనది యాభై ఐదు సంవత్సరాల కిందట, యాభై ఐదు యాభై ఐదు అరవై ఏళ్ళ పైన ఉంటుంది ఆయనది. మాకు తెలియదు అది, నాకు తెలియని పని ఎందుకు తెలియదు.
తెలియని పని. సరే, అప్పట్లో మీ సీనియర్ అయిన
ఏమైనా స్వచ్ఛ నాగేశ్వరరావు అడిగితే తెలిసింది, నాగేశ్వరరావు అడిగితే తెలుస్తుంది.
సరే, మీ సీనియర్ సీనియర్లు అయినటువంటి ఈదర వెంకటేశ్వర్లు గారు,
ఆయన ముందే మాకన్నా, ఆయన చూసినా వాళ్ళు తోలుతుంటే చూసి వాళ్ళమ్మడి మనం తోలాలని కోరిక పుట్టి తోలినాం అంతే.
సాతులూరు జగన్నాథం గారు. ఈ ఈదర వెంకటేశ్వర్లకి సాతులూరు జగన్నాథానికి ఎప్పుడు వర్గపోరు అనేది ఉంది.
ఎప్పుడు వాళ్ళిద్దరికి mahanandi కి, వాళ్ళిద్దరు mahanandi కి వచ్చంటే చూస్తాను మేము అంతే.
మీరు జగ వాళ్ళిద్దరు mahanandi కి వస్తుంటే చూడటం.
అంతే. mahanandi కి వచ్చినప్పుడు మేము ఆయన అమ్మడి వెంకటేశ్వర ఆయన అమ్మడి ఏంటంటే నేను ఇది వెంకటేశ్వర అమ్మడి,
ఈదర వెంకటేశ్వర్లు గారు మీ మీరు ఆ పార్టీ అంటే నిజమేనా?
అదే ఆయన అమ్మడి ఏంటంటే నేను ఆయన అమ్మడి ఏంటంటే
ఈదర వెంకటేశ్వర్లు. కానీ సాతులూరు జగన్నాథం గారు కూడా ఎలా తోలుతున్నారో కూడా చూడడానికి వెళ్ళేవారంట.
జగన్ చూసి బాగా చూసేవాళ్ళం. అట్లా తోలాలని మనం అనుకునేవాళ్ళం అట్లా.
ఎలా చెప్పగలుగుతున్నారు ఆయనలాగా తోలాలని? మీరు వన్ ఆఫ్ the legendary. అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి
అంటే అప్పుడు లేదు కదా మనకి ఈ అనుభవం లేదు కదా, ఆయన తోలేట్టు మనం తోలాలరా అని అనిపించేది మనసులో.
అనుభవం లేదు మనుషులు అనిపించేది. కానీ ఇప్పుడు మంచి పొజిషన్లో ఉండి కూడా నేను అప్పట్లో ఆయన చూసి నేర్చుకుంటానంటాం ఎందుకనేది అలా?
ఆవు పెద్దలు పెద్దవాళ్ళు వాళ్ళకు తెలిసినన్ని మనకు తెలవు, మనం వెనుకెళ్ళాం.
ఇప్పటికీ మా పెద్దవారు మీరు,
ఆవు మేము మాకు పెద్దోళ్ళు వాళ్ళు,
మా పెద్దవారు మీరు, కానీ మీరు కూడా ఇంకొకరు పెద్దవాళ్ళు ఉన్నారని అంటున్నారు మాకు.
మాకు పెద్దోళ్ళు వాళ్ళు లేకుండా ఉంటారు. మాకు మా శశిరెడ్డి ఉన్నాడు కదా, ఇరవై రెండు సంవత్సరాలు నేను నా కాడ, ఆయన పగ్గాలు తోలుతుంటే నేను సైడ్ తోలుకుంటాను ఆయన అమ్మడి.
శేషిరెడ్డి గారు అంటే సుద్దమల్ల శేషిరెడ్డి గారా?
శశిరెడ్డి గారు ఆయన అందరికీ తెలుసు డ్రైవర్ల కల్లా.
అంటే అంటే ఆయన పక్కన మీరు తోలేరా?
ఆయన సైడు నేను సైడ్ తోలుకుంటుంటే ఆయన నా ఎద్దులు తోలుతుండే, ఆయనకు నేను నేర్చుకునేది.
ఆయన అంటే మీ ఎద్దులకు ఆయన డ్రైవర్గా ఉండేవారు.
డ్రైవర్ ఇరవై రెండేళ్ళు ఉన్నాను నాకు, ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నాడు నా కాడ.
ఇరవై రెండు వేలు ఉంది.
ఇంటికి లేంగా ఇక్కడనే అంటుండే, మా ఊళ్ళో మా ఇంట్లోనేగా, ఇంటి మంచి లెక్కుండే.
ఇక్కడే ఉన్నారు.
బాగా చేసి పెట్టినాడు పాపం నాకు.
అంటే
ఆయనతోనే నేను ఆయన పక్కేమో నేను నేర్చుకునేది, సైడ్ తోలుకుంటా నేర్చుకుంటా.
అంటే ఇంత నిజాయితీగా ఎలా ఒప్పుకుంటున్నారు? ఎందుకంటే నేను శేషిరెడ్డి గారి పక్కన, సుద్దమల్ల శేషిరెడ్డి గారి పక్కన తోలాను, సాతులూరు జగన్నాథం తోలుతుంటే ఎలా చూడడానికి చూడడానికి వెళ్ళామంటున్నారు.
అవు చూసా, చూసి ఇట్లా తోలాలనుకుంటున్నాం మేము అప్పుడు. అప్పుడు పిల్లలం అప్పుడు.
ఏదో వెంకటేశ్వరుల పక్కన కూడా నేను పక్కన తోలే అంటున్నారు.
వెంకటేశ్వర తోలేటప్పుడు కూడా మళ్ళీ నేను ఫీల్డ్లోకి వచ్చినప్పుడు ఎప్పుడు భుజం మీద చేసేవాడు, ఒరే నువ్వు బాగా తోలుతున్నావు రాను అని. ఈదర వెంకటేశ్వరు దారా తిను అనేది పెట్టేది తెలియకుండా పెడతాడు. <laughs> ఆయన ఇంటికి కూడా వెళ్ళి నేను
అంటే ఎవరైనా ఒక పొజిషన్కి వెళ్ళిన తర్వాత కింది స్థాయిలో ఎక్కడి నుంచి వచ్చావనేది ప్రతి ఒక్కళ్ళు మర్చిపోతారు. కానీ మీరు మర్చిపోకుండా ఇప్పుడు కూడా వాళ్ళు మా గురువులు, లేకపోతే వాళ్ళు తోలుతుంటే నేను చూసేవాడిని అని చెప్పుకుంటున్నారు.
మర్చిపోను అట్లా చెప్పని నేను నేడు చెప్పాలి, డోపు చెప్పాల్సిన పని అబద్ధం చెప్పాల్సిన మాకేం అవసరం. నేను పిల్లప్పటి నుంచి కూడా ఇప్పుడు కూడా అబద్ధం ఆడను, ఎప్పుడు కూడా.
హ్మ్.
ఇప్పుడే కాదు ఎప్పటికీ.
తెలుస్తూ తెలుస్తుంది నేను వాళ్ళని చూసి నేర్చుకుంటున్నాను నేను అంటున్నారుగా.
మాకు శేషిరెడ్డి ఒక ఆయన, గాజుగురు రాచబాడి అని ఒక ఆయన ఉండే, ఆయన సుబ్బిరెడ్డి అని ఒక ఆయన ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా తెలివిగల్లు మా మా ఏరియాలో వాళ్ళ ముగ్గురే మంచి డ్రైవర్లు అప్పుడు, మంచి పేర్లు నీళ్ళు.
హ్మ్. ఎవరు? ఎవరెవరు?
సుబ్బిరెడ్డి ఒక ఆయన, గాజుగురు రామసుబ్బారెడ్డి అని ఒక ఆయన, ఒక ఆయన శేషిరెడ్డి అని ఒక ఆయన.
సుబ్బిరెడ్డి గారు. గాజుల గుర్రాల సుబ్బ ఆ!
ఈ ముగ్గురు పగ్గాలు తోలేటోళ్ళే బాగా.
శేషిరెడ్డి గారు ఒకళ్ళు. ఏ సుద్దమల్ల శేషిరెడ్డి గారు.
వాళ్ళ ముగ్గురు కూడా ఒక్కోసారి నేను తోలుకొచ్చుకుంటాంటే వాళ్ళిద్దరిని కూడా తోలుకొచ్చుకొని వాళ్ళ ముగ్గురు నేను నలుగురం పందాలు తోలకుండా ఆయన పక్కి ఈయన పక్కి వీళ్ళ పక్కి ముగ్గురు పక్కిలు నేర్చుకొని నేను బాగా తోలిన దేవుని దయతో.
<chuckles> మీరా? ఆ! హ్మ్. మీ సొంత ఎద్దులు ఇరవై రెండు సంవత్సరాలు సుద్దమల్ల శేషిరెడ్డి గారు తోలారంటున్నారు.
శేషిరెడ్డి తోలినాడు కదా, ఇరవై ఏళ్ళు నేను తోలినా అంతే.
హ్మ్. అదే సా ఆహ్, సాతులూరు జగన్నాథం గారు గాని, ఈదర వెంకటేశ్వర్లతో ఈదర వెంకటేశ్వర్లు వారు గాని, వారితో ఎప్పుడన్నా మీ ఎద్దులతో పోటీ పడ్డారా?
వాళ్ళకు నేను అప్పటికి పెద్దోళ్ళు కదా వాళ్ళు, అప్పటికి లేవు నాకు ఎద్దులు, ఊరికి సున్ని కొత్త వాళ్ళం.
వాళ్ళు పెద్దోళ్ళు. ఎద్దులు లేవు. చూడనీకి వెళ్తా ఉంటారు. హ్మ్.
మళ్ళీ నేను తోలేటప్పుడు వెంకటేశ్వరరావు తోలుతానే కానీ బాధలు రాను పిల్లోని ఎక్కించాను అని నేను చెప్తానే అంతే.
హ్మ్. హ్మ్. అంటే మీరు సొలస nageswarao garu.
ఇంకా నాగేశ్వరరావు చెప్పు, స్వచ్ఛ నాగేశ్వరరావు మేము మేము అందరం కలిసి తోలుతాను.
హ్మ్.
ఆయన ఇక్కడ వచ్చినా మేము పోయి తోలుతుంటే నా ఎక్కడ పోయినా ఆయన కూకొని ఒరే ఇటు రోజులు ఇటు రోజులు అని చెప్పి చెప్తాను నేను.
హ్మ్.
నాకు ఆయన కూడా సలహా ఇచ్చాను నాగేశ్వరరావు, నాకన్నా పెద్ద నాగేశ్వరరావు.
హ్మ్. హ్మ్. సొలస nageswarao garu.
తమ్ముడు ఇటువో ఇటువో అని చెప్తాను. ఫస్ట్నే చెప్తాడు ముందే తొలికి పోయేటప్పుడే, నువ్వు ఇటువో ఇటువో ఇటు పోతే కన్నా నీకు ఈ బండల కథ ఇట్టాడిది ఇట్టాడిదిరా, నువ్వు ఇటువో చేసుకుని అయినా అని చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు దేవునితో సమానమే నాగేశ్వరరావు. ఇప్పటికి కూడా అన్నానే పిచ్చా, ఇప్పుడు కూడా తమ్ముడు అని ఆయన పిలుస్తాడు.
nageswarao garu. ఇప్పుడు గూడా. ఆ!
మాకు వాళ్ళ కమ్మలైనా నేను రెడీ అయినా కలిసి ఉంటాం బాగా.
హ్మ్. కలిసుంటారు. అది అటు వచ్చినప్పుడు కూడా ఎక్కువగా వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళంటగా?
నేను నాగేశ్వరరావు కాడికి తీయకపోతే అయినా పోతుంటాను, ఆయన వచ్చి ఇన్ని ఉంటాడు.
ఆ! ఆ!
అట్లా ఏం లేదు. మళ్ళీ
అంటే మొదటిసారిగా మీరు ఎప్పుడు పగ్గాలు చేపట్టారు? లేకపోతే ఇచ్ ఇచ్చింది అవకాశం ఇచ్చింది ఎవరు?
నేను నేనా మా శేషిరెడ్డి, ఎవరు లేదు, శేషిరెడ్డి ఇచ్చాడు.
హ్మ్. ఆ! శేషిరెడ్డి గారు ఇచ్చారు.
శేషిరెడ్డి తోలుతున్నాడు కదా అప్పుడు.
హ్మ్.
ఆయన రాలే అలిగి అక్కడ ఏది అంటే చిలకలూరుపేట దగ్గర గణపురం,
చిలకలూరిపేట దగ్గర గణపారం.
గణపురం ఆడ బండ పెద్దది అది, నేను తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన రాలే అలిగి.
ఎవరు శేషిరెడ్డి గారా?
మా శేషిరెడ్డి అలుగుతుంటాడు అప్పుడప్పుడు, అలిగి అప్పుడు రాలే.
<laughs> ఆ!
రాకుంటే నేనే తీసుకుని తోలే, బాగానే తోలినా, ఫస్ట్ తోలినాయి.
హ్మ్. ఫస్ట్ తోలారు.
నాగేశ్వరరావు అన్న ఉంటే బాగుంటుందేమో, శేషిరెడ్డి అన్న ఉంటే బాగుంటుందేమో అంటుండే మా నాగేశ్వరరావు.
హ్మ్.
అంటే లేదు లేనా తోలుతలే ఏం కాదులే అంటే మా శేషిరెడ్డి వెనక తర్వాత వయసు వచ్చింది.
హ్మ్. హ్మ్.
వయసు వచ్చిన ఆయన పగ్గాలు పెట్టి నేను కింద తిప్పలు పడతాను, ఆ బ్యాలెన్స్ నాకు తెలుసు.
హ్మ్.
ఆ వాళ్ళకి ఈ వాళ్ళకి కవర్ చేసుకుంటాను నేను. అయినా తొలతలేమో ధైర్యం నాకు అంతే అని అన్నీ తోలినా ఫస్ట్.
మా nageswarao garu అంటున్నారు, అంటే మీ nageswarao garu ఎవరు?
కుక్కల నాగేశ్వరరావు.
కుక్కల nageswarao garu. మీ nageswarao garu అనేప్పటికీ
అంటే ఇప్పుడు పొత్తు కలుసుకున్నాం కదా, నా ఎద్దులు తీసుకున్నాడు ఆయన కావాలని. నేను ఇయ్యనన్నా అన్నా కానీ కాదు కొడితే నాకు ఇయ్యాలను అని తీసుకున్నాడు. లేదు సర్లేనని మాట వినే ఆయన లెక్కించింది లేదు, నేను తీసుకునేది లేదు.
నాకు కూడా ఒకటి తెలిసింది, తనైతే వచ్చింది మీ ఇంటికి ఎద్దులు కొనడానికి.
ఎద్దులు కొన్నికి వచ్చాడు.
ఎద్దులు కొనడానికి అయితే మీరైతే ఏమన్నారంట, నేను mahanandi పందెం నేను తోలాలి, తోలిన తర్వాత ఏమన్నా ఇస్తాను అని అంటే ఆయన అప్పుడు ఏమన్నారు దానికి?
ఏమో mahanandi పంతొమ్మిది వందల దాకా ఇయ్యన్నాను, నీకు ఇస్తాను అంతే. నీ పేరే పెడదాం లేన్నా అన్నాడు.
నీ పేరు పెడదాం.
అంటే ఎవరి పేరు పెడితే ఉంది లేన్నా, ఏవో ఉంది లేన్నా అంటే లేదని ఇంకా ఆయన పెదకొట్ట చిన్నారెడ్డిని ఆ మురళీధర్ రెడ్డిని అందు పెట్టి, ఈ nagireddy నువ్వు ఆడి పిల్లలలో నువ్వు దండి కొట్టి నీకు సపోర్ట్ ఉంటే మేలు అన్నతో సమానంగా అంటున్నాడు ఆయన. నువ్వు ఎంత ఇంతకుముందు మేము అట్లా చేసిన వాళ్ళమేలే అని మాకు నాగేశ్ ఈయన చెప్పినాడు. శివనారెడ్డి అన్న, కొట్టాల శివనారెడ్డి, కొప్పుల శివనారెడ్డి.
శివనాగిరెడ్డి, కొప్పులు కొప్పుల శివనాగిరెడ్డి అన్నారు.
ఆయన చెప్తే నేను వెనకాడేది ఉండదు. ఆయన చెప్తే మా మా ఏరియాలో ఆయన పెద్ద మాకు. ఏమిటికైనా కానీ ఈ దానికి కూడా ప్రెసిడెంట్, ఈ ఎద్దుల దాని మీద కూడా ప్రెసిడెంట్ ఆయన. సరే ఆయన పెద్దోడు చెప్పినా లేని మమ్మల్ని ఆయన చెప్తే మేము కాదనను ఎప్పుడు అని సర్లే అని అట్లా ఆయనకి ఇచ్చిన. ఇచ్చినాక దోలే మానదులను పేరు పెట్టుకున్నా అంటే ఇంకా నీ పేరు పెడితే నా పేరు పెడితే ఏం లేదన్నా, ఎవరిదైతే ఏం లేదు, తోలేదు నేను పేరు నీది లేని పెట్టి ఆయన పేరు పెట్టి
అదే అన్నారు. ఆయన ఇంకో మాట కూడా అన్నారంట, నాకు వాటి మీద ప్రేమ ఉండి నేను వచ్చాను, నాకు కావాలి, నువ్వేది తోలుకోవాలో తోలుకో, నేను మొత్తం అన్ని నేను చూసుకుంటా ఉన్నా.
అన్నీ చెప్పినాడు. చూసుకుంటా అట్టేం లేదన్నా, ఆ భేదాలు మాకేం లేవు.
అది వాస్తవేనన్నది.
ఆయన నువ్వు లెక్కి నిందులు నేనే ఇట్లాంటివి ఏం లేవు మాకు. తోలుతున్నాడు ఖర్చు పెడుతున్నాడు, ఖర్చు కిందనే పోయినాం. ఎంతసేపు పేరు రావాలి నాగేశ్వరరావుకు, నాకు పేరు రావాలి ఆయనకు పేరు రావాలి అటు తిప్పలమని నేను డబ్బు సంపాయాలనుకోలే. అప్పుడు
అంటే మొదటిసారి ఏ సంవత్సరంలో మీరు కుక్కల nageswarao గారి దగ్గరికి వెళ్ళారు? nageswarao garu
సంవత్సరం అంత గుర్తులేదు నాకు, చదువు రాదు కాబట్టి గుర్తుండవు.
సుమారుగా అటు ఇటుగా
మా పిల్లలకు మా భార్యకైతే గుర్తుంటాయి, మనకు లేదు.
అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తొంభై ఐదులోనా?
నేను తొంభై ఐదులో ది ఎనభై ఐదులో దిగా ముందు ఎద్దులు తోలుకుంటాను.
ఎనభై ఐదులో దిగారు.
తర్వాత ఒక ఐదేళ్ళు అయినాక ఆయన వచ్చినాడు అనుకుంటా. అప్పటికి పదేళ్ళు గడిచింటుంది ఆయన వచ్చారు.
అంటే అసలు మీరే సొంతగా mahanandi లో పందెం కొట్టాలని ఎంతో ప్రయత్నించారంట,
ఎంతో పై ఇరవై సంవత్సరాలు పోయా మా నందికి, రా రా అందలే.
కానీ పందెం మాత్రం ఒకసారి కూడా మీకు అందలేదంట. అంటే పందెం పందెం పెడితేనేమో ఎద్దులు ఫెయిల్ అవుతాయి అంట.
ఎప్పుడు మంచి ఎద్దులు ఉన్నప్పుడేమో నాకు పందాలు లేవు, ఎద్దులు బాగాలేనప్పుడేమో mahanandi లో పందాలు అంటే మనకు రాదు పందెం.
అంటే పది పదిహేను సంవత్సరాలు పోరాడిన తర్వాత కూడా బాగా పోరాట ఒక్కసారన్నా ఫస్ట్ కొట్టాలని.
బాగా బాగా ఫస్ట్ కొట్టాలని నా కోరిక అని కొట్టే mahanandi లో.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు పోయి నేను mahanandi కి వెళ్ళినా నేను గుడికి వెళ్ళేది లేక నేను ఎప్పుడే నేను వచ్చాను పందెం రాదు ఏం రాదు పోనీ కానీ నేను పక్కునంటి గుడికి కూడా పాకునంటి పందెం కొట్టా గుడికి పోయినా.
హ్మ్. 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 పందెం కొట్టిన తర్వాత గుడికెళ్లారు. అప్పటిదాకా గుడికెళ్ళలా.
ఆ గుడికి కూడా వెళ్ళలే. ఈశ్వరుని కచ్చ కట్టా
<laughs> ఆ!
అట్లా
అంటే ఫైనల్‌గా అయితే నాగేశ్వరరావు గారితో జతకట్టిన తర్వాతే mahanandi లో కొట్టారు.
mahanandi లో కొట్టా ఐదు సంవత్సరాలు
ఐదు సంవత్సరాలు. ఎ అంటే అంటే రెండు, మూడు సంవత్సరా ఆ?
అయినా కానీ ఆ మూడు సంవత్సరాలు కొట్టినాక మా నాగేశ్వరరావుని అది ఎండి చేయించాము, ఒక డెబ్బై తులాలు ఈశ్వరుడికి చేయించినాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇది పోయి పూజలు గీజలు చేసి వేసి ఇచ్చినాం.
హ్మ్. అంటే ఈ mahanandi అనేది వరుసగా మనమే కొట్టాలి, లేకపోతే రెండు, మూడు సంవత్సరాలు కొట్టాలి అని అనుకోని దిగారా?
అని ఎప్పుడు అనుకోలే, అనుకునేలే. mahanandi లో ఒకసారి కొట్టాలనుకున్నాం అంతేగాని ఐదేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు అವೆಲ್ಲ అనుకునేలే.
ఒకసారి కొట్టాలి. హ్మ్.
అది ఒక సంవత్సరం గడిచిపోయింది, రెండో సంవత్సరం పోయినాం, మూడో సంవత్సరం వచ్చేళ్ళకి ఎద్దు పాలు మాలింది ఒకటి.
హ్మ్. హ్మ్.
పాలు మాలితే mahanandi లో మూడో సంవత్సరం పడుతుంది కదా దీన్ని దీన్నే కడితే అని అప్పుడు అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
అని దాన్నే ఒక నలభై వేలు ఖర్చు పెట్టాం, మందులు గిందులు మాత్రలు.
హ్మ్. హ్మ్.
ఆ మూడో సంవత్సరం కొట్టాము, అది బాగాలేదు, ఇంకా అయిపోయింది అడిగి.
అంటే మీరు ఈశ్వరుని మీద కక్ష కట్టారు.
బాగా కట్టడం అట్ట ఇట్ట కాదు,
హ్మ్. ఆ ఈశ్వ ఆ ఈశ్వరుడు కూడా అంతకు మించిన కక్ష అయితే కట్టాడుగా ప్రేమతో.
కట్టాడు బాగా.
ఎందుకంటే ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు గెలిచారంటే ఆశ కలిగిద్ది. ఏది
ఇప్పుడు ఆ పేరే కదా మాకు, ఎవరు అడిగినా అదే కదా అడుగుతున్నది. mahanandi ఐదు సంవత్సరాలు కొట్టినాము ఈశ్వరుని దయ్యమన్నా
అ అదే. దయ కూడా మళ్ళీ దాని దగ్గర కూడా మీకు బాధపడి
బాగా బాగా దయ తెచ్చినాడు. ఇప్పుడు అబ్బని మీద పిల్లోడు అలగొచ్చు, తప్పులేదు దాంట్లో.
దయ తెలిసా ఆ! హ్మ్.
అట్లా ఆయన సా దేవుడు కాబట్టి మనం అలగొచ్చు.
ప్రేమతో ఆయన కూడా మిమ్ మీ మీద కక్ష కట్టి, ఎందుకంటే వీళ్ళకి రెండు సంవత్సరాలు గెలిచేటట్టు చేస్తే వీళ్ళు ఈ సంవత్సరం కూడా మేము కొట్టాలి, ఈ సంవత్సరం మేము కొట్టాలని మీ మీలో తపన అనేది స్టార్ట్ అయిద్ది.
అదే చక్ర చక్రవర్తి
ఇంకోటి కొట్టకపోతే ఆ బాధ అనేది కూడా మిగిలిద్ది. ఇది మాత్రం మీకు ఆ ఈశ్వరుడు అనేది ఇచ్చాడు.
అదే చక్రవర్తి చక్రవర్తి అన్న అన్నాడు, ఐదేళ్ళు ఎట్ట కొట్టినా స్వామి మాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఐదేళ్ళు మూడేళ్ళు వదిలేక మాకు ఇబ్బంది చాలా ఇబ్బంది కలిగింది నాకు, నువ్వు ఐదేళ్ళు ఎట్ట కొట్టినావు నాయన అన్నాడు.
హ్మ్. <laughs> హ్మ్.
పెళ్ళికి చిత్తూరు మీద నేను పెళ్ళికి వచ్చి అంటే మీకు మాకు ఎందుకన్నా మీ పెద్దలు మీ అంత పోటీల్లో కాదులే, నేనేదో కొద్దిని ఏదో సొంతం చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి అట్లా ఏదో అనుకోకుండా తొలినామన్నా అడిగినా నన్ను, మీరు మూడేళ్ళు తొలాలని తొలినావా లేకపోతే ఎట్లా అంటే మేము అనుకోకుండా తొలినామన్నా దాని గురించి అనుకోలేదులే ఎప్పుడు అన్నా.
ఆ! హ్మ్. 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 హ్మ్.
మూడేళ్ళు తొలినాక మళ్ళీ ఐదు నాలుగేళ్ళు అనకలే, నాలుగేళ్ళు నాకు ఐదేళ్ళు అనకలే, అది అట్లా పోయింది ఎందుకో మళ్ళీ అట్లా గడిచి వచ్చిందన్న, అంతకన్నా ఏం లేదులే, మీ మీరంత పోటీ మంచిది కాదు నేను అని చెప్పాను.
హ్మ్. ఆయన మీ గురించి ఒక మాట అన్నారు. చూసారా?
నేనేం చూడలేదు,
ఆనాటికి ఈనాటికి మగుటూలేని మహారాజు jillella Nagi Reddy Garu. ఆ!
నేనైతే వినలేదు, దాంట్లో చూడలేదు.
ఆ!
మాకు చిన్న చెల్లెలు కాబట్టి ఎప్పుడు సున్నికుండదు
ఎప్పుడు చూడలేదు. హ్మ్.
చూడలే.
ఆయన రికార్డు ఇంకెవరు కొట్టలేరు, కొట్టబోరు కూడా.
అంటాడు, నాతోనే అంటుంటాడు ఎప్పుడన్నా.
ఎన్ని తరాలైనా సరే అది చెరగని రికార్డు.
రికార్డు ఆయనకు ఆయన తిప్పలు పడినాడు కాబట్టి అర్థమైంది.
మీదొకటి, వేమారం గిత్త ఒకటి.
ఇప్పుడు ఇన్నేళ్ళు చేసేళ్ళకు కష్టంగా కానొచ్చింది. ఎదురు నిలబడాలా, ఆరోగ్యాలు బాగుండాలా, అన్నీ బాగుండాలా, సహకరించాలి, అన్నీ సహకరిస్తేనే పని అయ్యేది, లేదంటే కాదు.
మీరు ఐదు సంవత్సరాలు వరుసగా mahanandi సాధించారు. అసలు మొదటి అడుగు ఎలా పడింది?
మొదటి
మొదటిసారి దానికి పునాది ఏంటి? అసలు ఎవరెవరు అంటే కుక్క nageswarao nageswarao గారితో కలిసి మీరు పందానికి వచ్చారు.
ఏడు కొత్త ఫస్ట్ ఆయనకు చెప్పినాక పొన్నూరు పోయినాం. పొన్నూరు పొన్నూరు అదే గుంటూరు అవతల పొన్నూరు పొన్నూరు ఆడ పందెం ఆడాం ఫస్ట్.
గుంటూరు దగ్గర పొన్నూరు ఉంది.
ఆడాడి ఇంకా రెండు మూడు పందాలు ఆడినాము. ఆడినాక mahanandi పెట్టాం.
mahanandi పెట్టారు. ఏ ఎద్దుని ఎద్దుని కలిపారు అప్పుడు?
నాగటూడిది ఎంఆర్ అంది
నేలటూరుది వేమారాంది
ఎంఆర్ ఆ రెండే మూడేళ్ళు
మూడేళ్ళు, నేలటూరుది వేమారం, ఆ రెండు జత మీద మూడేళ్ళు.
ఎంఆర్ అంది మూడేళ్ళు.
నాలుగో సంవత్సరం
నాలుగో సంవత్సరం ఆ చౌటిపల్లి కొన్నాము, చంద్ర
చౌటుపల్లిది, కడప జిల్లాది.
కడప జిల్లా కొని అది రెండు సంవత్సరాలు తొలింది
చౌటుపల్లిది రెండు సంవత్సరాలు తోలింది. అంటే వేమారం ఎద్దు పక్కన ఐదు సంవత్సరాలు వేమారం ఎద్దు తోలితే మూడు సంవత్సరాలు ఏమో నేలటూరుది,
పక్కన. కానీ ఆరు సంవత్సరాలు mahanandi పోయింది, ఏమారంది
వేమారం ఐ ఆరు సంవత్సరాలు mahanandi వెళ్ళింది.
mahanandi పోయింది. అంటే అప్పటికి ఫస్ట్ రెండో సైజులోకి పోయింది. రెండో సైజులో పోతే సెకండ్ వచ్చింది. అప్పుడు కొనలే మనం, రెండు పొత్తు కట్టాం మాది. అది కడితే సెకండ్ వచ్చింది రెండో సైజులో.
మొదటి సంవత్సరం మీకు పోటీగా నిలిచింది ఎవరు అప్పుడు పోటీదారులు మొదటి సంవత్సరంలో
ఏదానికి
mahanandi లో? మొదటి సంవత్సరం mahanandi కి
మొదటి సంవత్సరం ఎవరు మరి నాకు అంత గుర్తులేదు. డాక్టర్ వచ్చండి మూడో సంవత్సరం డాక్టర్ వచ్చినాయి.
గారు, అదే గురునాథ్ గారు, కాకుమాన్ డాక్టర్ గారా?
ఎవరు డాక్టర్? ఆయన కాకుమాన్ కాకుమాన్ డాక్టర్ మూడో సంవత్సరం అవే దాటుతాయి. అవి గోసు గో గోసు గోసుపల్లి అవి ఆ ఎద్దుల సంబంధం. అదే అవి మూడో సంవత్సరం అవే దాటుతాయని అనుకున్నా. ఎద్దులు బాగున్నాయి అవి, అవి దాటుతాయిలే అనుకుంటాంటివి. అంతలేక మా మన దాన్ని దాటలేకపోయినాయి అంతే.
కాకుమాన్ డాక్టర్ గారు అంటే ఇది బూసరపల్లిదా?
బూసరపల్లి అది కాదు, బూసరపల్లి దానికన్నా ముందు,
ముందు
బూసరపల్లి దానికన్నా ముందు
ఇది మూడో సంవత్సరం అయితే వాళ్ళు వచ్చారు. నాలుగో సంవత్సరం
గోసరాపల్లి కొన్నారు వాళ్ళు. గోసరాపల్లి అవి కొని ఎద్దులు బాగానే లేవు, అవి దాటుతాయిలే అని అనుకుంటాను, దాటలేకపోయినా అంతే.
గోసరాపల్లె.
మూడో సంవత్సరం.
నాలుగో సంవత్సరం వచ్చి
నాలుగో సంవత్సరం మళ్ళీ ఎవరెవరు వచ్చినాక నాకు అంత ఐడియా లేదు.
అంటే ఒక ఐదో సంవత్సరం mahanandi మీరే విన్ను, కానీ చివరి మూమెంట్లో ఎద్దులు అంటే ఎంత కళ్ళెం కొట్టినా వెళ్ళట్లేదంట.
అది మూడో సంవత్సరం మూడో సంవత్సరం
మూడో సంవత్సరమా? ఇసుక పుట్టే ఆడ పడే
మూడో సంవత్సరంలో ఏం జరిగిందంటే అది ఎదురు ఆరోగ్యం బాగాలేదు, దానికి వెళ్ళలేక కాదు, అది అది ఆరోగ్యం బొత్తిగా లేదు.
దేనికి? వేమారం దానికే, నేలటూరు దానికి.
లే నాగుటరు దానికి ఏమన్నా దానికి ఎప్పుడు ఇంకా ఐదేళ్ళు ట్రబుల్ ఉండదు దానికి. దానికి సదులు వేయాలి, మందులు వేయాలి, దానికి ఏం లేదు. ఇంకా దీనికి నాటుడు దానికి ఆరోగ్యం బాగాలేదు ఒకటి.
ఉమ్.
అప్పటికే అప్పట్లో నలభై వేలు ఖర్చు పెట్టా ఆరోగ్యం కోసం.
అప్పట్లోనే నలభై వేలు ఖర్చు ఆ.
నలభై వేలు ఖర్చు పెట్టా. mahanandi లో మూడో సంవత్సరంలో తోలుతుంది, దాని నుంచి మానుకున్నాం లేని అని ఆ మూడో సంవత్సరంలో మందులు ఎటుకై పాపం అది ఎత్తలేకపోయింది.
ఉమ్. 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 ఉమ్.
ఎత్తలేకపోతే దీన్ని కూడా సైడ్ ఉన్న వాళ్ళ ఒత్తడి ఎక్కువైంది, పావాలి పావాలని.
ఉమ్. ఉమ్.
ఈ సైడ్ వాళ్ళ ఒత్తడి ఎక్కువైంది, అది ఎత్తకున్నది.
ఉమ్.
కానీ వీళ్ళు సైడ్ వాళ్ళ పక్క పోతారని వద్దులన్నా ఇప్పుదాం లేని పగ్గాలు అట్లా పెట్టి పెట్టి వాళ్ళు అలా వెనక్కి పోయినాక మళ్ళీ తీసుకొని పగ్గాలు తీసుకొని ఆ నా అంటే ఎత్తింది.
ఉమ్. ఎత్తింది.
అంతే. ఆ అంటే ఆ ఒత్తడి లేదు కదా ఇంకా.
ఉమ్.
టెక్నిక్ అది అంతే.
ఉమ్.
ఒత్తడి మీద ఎంతసేపు ఉన్నా కానీ ఎంతసేపు అయినా ఒత్తంటే పైకి చూచ్చట ఇంకా పోయి వెళ్ళలేవు.
ఉమ్. ఉమ్.
మనం ఆడ సల్లిడిచిపోయినాం అనుకో నాడికి అయిపోయానమాట.
ఉమ్. ఉమ్.
అట్లా నాడికి పగ్గాలు ఇడిచి వాళ్ళని పక్కకు పోమంటే పోతారు, ఒత్తడి ఉండదు ఎద్దులకు.
ఉమ్.
ఒత్తడి లేదు కదా, పగ్గాలు తీసుకొని అంటే ఇంకా అయిపోయింది ఇప్పినారులు అనుకుంటుంది.
ఉమ్.
ఇప్పినారులు అనుకొని ఎత్తిపోయింది డెబ్బై అడుగులు. ఆ డెబ్బై అడుగులే పందెం అది టాటి వల్ల అదంత టెక్నిక్.
ఉమ్. ఉమ్.
అది సుబ్బిరెడ్డి నేనే ఆయన అట టెక్నిక్లు ఆయన ఆయన భాష అది.
ఉమ్. ఎవరా సుబ్బిరెడ్డి గారు?
సుబ్బిరెడ్డి అని చెప్పే.